హాయ్ అండి, welcome back to Missesvlogs YouTube channel. ఈరోజు మనం మన ఇంట్లోనే ఉండే ఇంగ్రీడియంట్స్తోని మన ఇల్లుని నీట్గా చేసుకోవడానికి ఒక cleaning liquid, all in one cleaning liquidని prepare చేయబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని తీసుకుంటున్నాను. ఎక్కువ కావాలనే వాళ్ళు ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు. ఈ యొక్క హాఫ్ లీటర్ వరకు వాటర్ని తీసుకున్నాను కదా, దీంట్లోనే మనం ఒకవేళ మన దగ్గర డెటాల్ ఉంటే డెటాల్ వేసుకోవచ్చు. నా దగ్గర డెటాల్ లేదు కాబట్టి 2 కప్స్ వరకు నేను లైజాల్ని వేసుకుంటున్నాను. ఇగోండి, ఈ విధంగా 2 కప్స్ వరకు వేసుకోవాలండి. ఇది వేయడం వల్ల చాలా సువాసనగా చాలా నీట్గా ఉంటుంది. తర్వాత దీంట్లోనే మనం ఒక 1.5 స్పూన్ వరకు కూడా నార్మల్ సాల్ట్ వేసుకుంటాను. రాక్ సాల్ట్ వేసుకునే వాళ్ళు రాక్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. తర్వాత దీంట్లోనే మనం 1.5 స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకున్నాక దీంట్లోనే మనం పచ్చ కర్పూరం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ కర్పూరం బిళ్ళలు ఒక 3 వరకు 3 వేసుకొని బాగా క్రష్ చేసుకొని బాగా ఇగోండి ఈ 3 కూడా బాగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. లేకపోతే స్ప్రే బాటిల్లోనే స్ట్రక్ అయిపోతాయి. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఈ సాల్ట్ ఇవన్నీ కూడా బాగా కరిగే వరకు కూడా మనం బాగా మిక్స్ చేసుకొని ఒక స్ప్రే బాటిల్లో వేసుకోవాలండి. ఇదేంటంటే మనం బయట మార్కెట్లో దొరికేవి ఏంటంటే కొంచెం హార్మ్ఫుల్ కెమికల్స్ కూడా ఉంటాయి. వాటి వల్ల మనకి చేతిలోని మంట వస్తుంది, ఇటువంటివి ఏవైనా ఉంటాయి. మనం మన ఇంట్లోనే ఉండే ఇంగ్రీడియంట్స్తో మనం ఇవి చేసుకున్నామంటే ఎటువంటి ఎఫెక్టివ్, చాలా చేతులు కూడా ఏమీ ప్రాబ్లం అనేది రాకుండా చాలా బాగా క్లీన్ అవుతుంది. ఇది కూడా వేసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. దీన్ని మనం మార్కెట్లో దొరికే వాటికన్నా ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఇది యూజ్ చేసుకోవడం జస్ట్ స్ప్రే చేసుకొని యూజ్ చేసుకోవడమే. ఇది ఈ యొక్క లిక్విడ్ వల్ల యూజ్ చేసే టైంలో కూడాను మనకి చాలా స్మెల్ కానీ అటువంటి యొక్క కాక్రోచెస్ కానీ ఎటువంటివి ఏమీ లేకుండా చాలా బాగా బాగా పనిచేస్తుందండి. బయట నుండి తెచ్చే లిక్విడ్స్ ఏంటంటే ఆ టైం వరకు పనిచేస్తుంది, అంత స్మెల్ ఉండదు. ఇది ఏంటంటే మనం లైజాల్, ఈ కర్పూరం అన్నీ వేసాం కదా, చాలా బాగా పనిచేస్తుంది. మన కిచెన్లోకి వస్తే కూడా చాలా మంచి సువాసనగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఒకసారి మీరు కూడా ఎవరైనా ఎక్కువ మార్కెట్లో వెళ్ళి కొనుక్కునేవలసిన పని లేకుండా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మన ఇంట్లోనే మనం చేసుకోవచ్చండి. తక్కువ బడ్జెట్లోనే మనం ఓన్లీ జస్ట్ మనం ఏంటంటే కర్పూరం ఎలాగో ఉంటుంది, బేకింగ్ సోడా ఇంట్లో ఉంటుంది, జస్ట్ లిక్విడ్ కూడా లైజాల్ కూడా ఉంటుంది. మన ఇంట్లోనే ఈ మూడు లిక్విడ్స్తోని యూస్ చేసుకొని మన ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. మన కిచెనే కాదు, counter tops, dressing tables, mirrors కానీ, ఫ్యాన్స్ కానీ, ఇటువంటివి మన క్యాబినెట్స్, కబోర్డ్స్ క్లీనింగ్ ఇలాంటివన్నీ బాగా క్లీన్ అవుతాయండి. Thank you for watching.